డాక్టర్ గారు, మరి పిల్లల్లో చాలా ఎక్కువ మందికి ఉండే ఇబ్బంది యాసిడ్ రిఫ్లెక్స్.
అయ్యా
కడుపు నొప్పి కడుపు నొప్పి అని అంటూ ఆహారానికి దూరంగా ఉంటారు, లేదంటే ఆహారం తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. మరి ఈ యాసిడ్ రిఫ్లెక్స్ సమస్య తగ్గాలంటే కనుక యోగాలో ఏదైనా పరిష్కారం ఉందండి?
అవునమ్మా, మనము తీసుకున్న ఆహార పదార్థాలు గొంతులో నుంచి అన్నవాహికలోకి వెళ్ళి అన్నవాహిక నుంచి పొట్టలోకి వెళతాయి. ఈ అన్నవాహికి పొట్టకి మధ్యలో ఒక మూత ఉంటుంది, స్పింక్టర్ అంటారు అది. అందుకని పొట్ట నిండా భోజనం తిని మనం ముందుకు వంగినా మన పొట్టలో ఈ నోట్లోకి ఎందుకు రావంటే ఆ మూత ఇటు వెళ్ళేటప్పుడు ఓపెన్ అవుతుంది తప్ప అటించి వెనక్కి రావటానికి ఓపెన్ కాదు.
అవ్వదు.
కానీ ఈ మూత లూజ్ అవ్వటం వల్ల పొట్టలో ఆహారాన్ని అరిగించడానికి వచ్చే యాసిడ్ అనేది ఒక్కొక్కసారి అన్నవాహికలోకి పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఆ మూత లూజ్ అయ్యి ఆ యాసిడ్ ఘాటుని మంటని పొట్ట తట్టుకునేటట్టు డిజైన్ చేయబడింది స్పెషల్గా. పొట్టలో ఉండాల్సిన యాసిడ్ అన్నవాహికలోకి వస్తే ఛాతీ అంతా మంట, చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ రోజుల్లో.
ఓకే.
కానీ దీని నుంచి బయటపడటానికి తేలిగ్గా చేయగలిగే రెండు ముఖ్యమైన ఆసనాలు ఇప్పుడు చూడండి. ముందుగా పార్శ్వకోణాసనంలో మూమెంట్స్ని చూద్దాం. మనం అట్లా స్ట్రైట్గా నుంచున్న తర్వాత లెఫ్ట్ లెగ్ని ముందు పెట్టేస్తాం, రైట్ లెగ్ని వెనక్కి పెట్టేస్తాం. రెండు చేతుల్ని పైకి లేపేసి లెఫ్ట్ లెగ్ కొంచెం బెండ్ చేస్తాం, రైట్ లెగ్ మాత్రం స్ట్రైట్గానే ఉంచాలి. నడుమును బాగా ట్విస్ట్ చేయాలి. కుడి పక్క నుంచి ఎడం పక్కకు, ఎడం వైపు నుంచి మళ్ళా కుడి వైపుకు, ఆ రకంగా అనేక సార్లు మంచిగా గాలి తీసుకోవటం, మంచిగా గాలి వదులుతూ ఈ ప్రక్రియని మీరు పదిహేను ఇరవై సార్లు అట్లా కొనసాగించేసరికి ఆ యాసిడ్ రిఫ్లక్స్ సంబంధమైన సమస్యకు ఈ మూమెంట్ చక్కగా ఉపయోగపడుతుంది. ఈసారి కుడికాలు ముందు పెట్టాం, ఎడమ కాలు వెనక్కి తీసుకువెళ్ళాం. కుడికాలుని మోకాల దగ్గర అట్లా బెండ్ చేస్తాం. రెండు చేతుల్ని భుజాలకు సమాంతరంగా అట్లా చాపేసి ఎడం వైపుకు ముందు తిప్పాం నడువుని. మళ్ళీ ఈసారి కంప్లీట్గా ట్విస్ట్ చేసి left to right, right to left, ఆ రకంగా బాగా మూమెంట్ ఇవ్వాలి. అదే మూమెంట్ను పదిహేను ఇరవై సార్లు చేయగలిగితే ఇది యాసిడ్ రిఫ్లక్స్ని తగ్గించడానికి, ఆ ఛాతీలో మంటకు త్వరగా ఉపశమనానికి బాగా ఉపయోగపడుతుంది. రెండవ ఆసనంగా ఏకపాదోత్తాసన్. ముందుగా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత రెండు మోకాళ్ళ మీద అట్లా స్ట్రైట్గా నుంచుని రెండు అరిచేతుల్ని నడుము భాగం మీద అట్లా పెట్టేసుకుంటాం. ఆ తర్వాత ఎడమ కాలుని ముందుకు తీసుకొచ్చి మోకాళ్ళ దగ్గర నుంచి బెండ్ చేసి ఎడమ పాదం నేల కానేటట్లు చేస్తాం. ఇప్పుడు నడుముని మెడని వెనక్కి విరవాలి. ఇప్పుడు గాలిని వదులుతూ తల భాగాన్ని మోకాల భాగం దగ్గరికి వచ్చే విధంగా బెండ్ అవ్వాలి. మళ్ళా గాలిని దీర్ఘంగా పీల్చుకుంటూ వెనక్కి బెండ్ అవుతాం. ఎంత బాగా బెండ్ అయితే అంత మంచిది. మళ్ళా గాలిని వదులుతూ ముందుకు బెండ్ అవుతాం, ఫార్వర్డ్ బెండింగ్. ఈ రకమైన మూమెంట్ చేయటం ద్వారా అన్నవాహికి పొట్టకు మధ్య భాగంలో ఉన్న ఆ మూత స్పింక్టర్ అనేది రక్షణగా ఉండి యాసిడ్ అన్నవాహికలోకి రాకుండా కాపలాగా వేయటానికి ఈ మూమెంట్ చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట.
ఇప్పుడు లెగ్ మూమెంట్ చేంజ్ చేస్తూ మరోవైపుకి చేయాలి. కుడి కాలును ముందుకు పెట్టి కుడి పాదం ఆనిచ్చేస్తాం. నడుము మీద రెండు చేతులు అట్లా పెట్టేసి ఉంచేసి గాలిని పీలుస్తూ నడుముని వెనక్కి విరుస్తాం. గాలిని వదులుతూ ముందుకట్లా మోకాల భాగం వద్దకు తల వచ్చే విధంగా బెండ్ చేస్తాం. ఈ విధంగా మూమెంట్స్ని ఒక ఐదారు సార్లు ఎనిమిది సార్లు అట్లా చేస్తే మంచిది. యాసిడ్ రిఫ్లక్స్ తగ్గించుకోవడానికి మందులుండవు, మంచి ఆహారపు అలవాట్లు, ఇలాంటి కొన్ని వ్యాయామాలు ఆసనాలు చక్కగా ఉపయోగపడతాయని మీరు గ్రహించి సాధన చేయగలరు.
చూసారు కదండి, యాసిడ్ రిఫ్లెక్స్తో బాధపడే వాళ్ళందరూ కూడా పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి అందుకే ఆ ఇబ్బంది నుంచి బయటపడాలంటే కనుక ఈ యోగాసనాలు ఎంతగానో తోడ్పడతాయి. కాబట్టి ఈ యోగాసనాలు తప్పనిసరిగా మీ ఇంట్లో ఈరోజు ప్రయత్నించండి.